నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము జూన్ 4. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమ ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, దేవానికే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినం నాయన వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి, ప్రార్థనలో తోడుగా ఉండి నడిపించండి, నీ కృపను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఎజ్రా గ్రంథము 8-9 అధ్యాయములు. 8వ అధ్యాయము. రాజైన అర్తహషస్త ఏలుబడి కాలమందు బబులోను దేశము నుండి నాతో కూడా వచ్చిన ఇంటి పెద్దల వంశావళి. ఫినేహాసు వంశంలో గెర్షోమును, ఈతామారు వంశములో దానియేలును, దావీదు వంశములో హటూషును, షెకన్యా పరోషుల వంశములో జెకర్యాయు వంశావళికి 150 మంది పురుషులను లెక్కింపబడిరి. పహత్మోయాబు వంశములో జెరహ్యా కుమారుడైన ఎల్యోయేనయు 200 మంది పురుషులను, షెకన్యా వంశములో యెహాజీయేలు కుమారుడును 300 మంది పురుషులను, ఆదీను వంశంలో యోనాతాను కుమారుడైన ఎబేదును 50 మంది పురుషులను, ఏలాము వంశంలో అతల్యా కుమారుడైన యెషయాయు 70 మంది పురుషులను, షెఫట్యా వంశంలో మికాయేలు కుమారుడైన జెబద్యాయు 80 మంది పురుషులను, యోవాబు వంశంలో యెహీయేలు కుమారుడైన ఓబద్యాయు 218 పురుషులను, షెలోమీతు వంశంలో యోసిప్యా కుమారుడును 160 మంది పురుషులను, బేబై వంశంలో బేబై కుమారుడైన జెకర్యాయు 28 మంది పురుషులను, అజ్గాదు వంశంలో హక్కాటాను కుమారుడైన యోహానానును 110 మంది పురుషులను, అదోనీకాము యొక్క చిన్న కుమారులలో ఎలీపెలెటును, యెహీయేలును, షెమయాయు 60 మంది పురుషులను, బిగ్వయి వంశంలో ఊతయును జబూదును 70 మంది పురుషులను, వీరిని నేను అహవా వైపునకు పారు నది యొద్దకు సమకూర్చితిని. అచట మేము 3 దినములు గుడారములలో ఉంటిమి. అంతలో నేను జనులను యాజకులను తనిఖీ చూడగా లేవీయుడొకడును నాకు కనబడలేడు. అప్పుడు నేను పెద్దలైన ఎలియాజరు, అరీయేలు, షెమయా, ఎల్నాతాను, యారీబు, ఎల్నాతాను, నాతాను, జెకర్యా, మెషుల్లాము అను వారిని ఉపదేశకులగు యోయారీబు, ఎల్నాతానులను పిలువనంపించి కాసిప్యా అను స్థలమందుండు అధికారియైన ఇద్దో యొద్దకు వారిని పంపి, మా దేవుని మందిరమునకు పరిచారకులను మా యొద్దకు తీసుకుని వచ్చినట్లుగా కాసిప్యా అను స్థలమందుండు ఇద్దోతోనూ అతని బంధువులైన నెతీనీయులతోనూ చెప్పవలసిన మాటలను వారికి తెలియజెప్పితిని. మా దేవుని కరుణాహస్తము మాకు తోడుగా ఉన్నందున వారు ప్రజ్ఞావంతుడైన ఒకనిని షేరేబ్యాను అతని కుమారులను సహోదరులను 18 మందిని తోడుకొని వచ్చిరి. ఆ ప్రజ్ఞావంతుడు మహలీ కుమారులలో ఒకడు. ఈ మహలీ ఇశ్రాయేలునకు పుట్టిన లేవీ వంశస్థుడు. హషబ్యాను అతనితో కూడా మెరారీయుడగు యెషయాను అతని బంధువులను వారికి కుమారులనై 20 మందిని వారు తోడుకొని వచ్చిరి. మరియు లేవీయులు చేయవలసిన సేవలో తోడ్పడుటకై దావీదును అధిపతులను నిర్ణయించిన నెతీనీయులలో 220 మంది వచ్చిరి. వీరందరును పేర్లు ఉదహరింపబడి నియమింపబడినవారు. అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరచుకొని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు అహవా నది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించితిని. మేలు కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారి అందరికిని మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయనను విసర్జించు వారందరి మీదకి వచ్చునని మేము రాజుతో చెప్పియుంటిమి గనుక మార్గమందున్న శత్రువుల విషయమై మాకు సహాయము చేయునట్లు కాల్బలమును రౌతులను రాజునొద్ద కావలెనని మనవి చేయుటకు సిగ్గు నాకు తోచెను. మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను గనుక నేను యాజకులలో నుండి ప్రధానులైన 12 మందిని అనగా షేరేబ్యాను, హషబ్యాను వీరి బంధువులలో 10 మందిని ఏర్పరచి మా దేవుని మందిరమును ప్రతిష్ఠించుట విషయములో రాజును అతని మంత్రులను అధిపతులను అక్కడ ఉన్న ఇశ్రాయేలీయులందరూ ప్రతిష్ఠించిన వెండి బంగారములను ఉపకరణములను తూచి వారికి అప్పగించితిని. 1300 మణుగుల వెండిని, 200 మణుగుల వెండి ఉపకరణములను, 200 మణుగుల బంగారమును, 7000 తులములు గల 20 బంగారపు గిన్నెలను, బంగారమంత వెలగల పరిశుద్ధమైన 2 రాగి పాత్రలను తూచి వారి చేతికి అప్పగించి, మీరు యెహోవాకు ప్రతిష్ఠింపబడిన వారు, పాత్రలను ప్రతిష్ఠితములైనవి, ఈ వెండి బంగారములను మీ పితరుల దేవుడైన యెహోవాకు స్వేచ్ఛార్పణలై ఉన్నవి. కాబట్టి మీరు యెరూషలేములో యెహోవా మందిరపు ఖజానా గదులలో యాజకుల యొక్కయు లేవీయుల యొక్కయు ఇశ్రాయేలు పెద్దల యొక్కయు ప్రధానులైన వారి ఎదుట వాటిని తూచి అప్పగించు వరకు వాటిని భద్రముగా ఉంచుడని వారితో చెప్పితిని. కాబట్టి యాజకులను లేవీయులను వాటి ఎత్తు ఎంతో తెలుసుకుని యెరూషలేములోనున్న మన దేవుని మందిరమునకు కొనిపోవుటకై ఆ వెండి బంగారములను పాత్రలను తీసుకునిరి. మేము మొదటి నెల 12వ దినమందు యెరూషలేమునకు వచ్చుటకై అహవా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తం మాకు తోడుగా నుండి శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచియున్న వారి చేతిలో నుండి మమ్మును తప్పించినందున మేము యెరూషలేమునకు వచ్చి 3 దినములు అక్కడ బస చేసితిమి. నాలుగవ దినమున వెండి బంగారములను పాత్రలను మా దేవుని మందిరమందు యాజకుడైన ఊరియా కుమారుడైన మెరేమోతు చేత తూనిక వేయబడెను. అతనితో కూడా ఫీనెహాసు కుమారుడైన ఎలియాజరు ఉండెను. వీరితో లేవీయులైన యేషూవ కుమారుడైన యోజాబాదును బిన్నూయి కుమారుడైన నోవద్యాయును కూడా ఉండిరి. సంఖ్య చొప్పునను ఎత్తు చొప్పునను అన్నిటినీ సరిచూచిన తరువాత వాటి ఎత్తు ఎంతైనది లెక్కలలో వ్రాసిరి. మరియు చెరలోనికి కొనిపోబడిన వారికి పుట్టి చెర నుండి విడుదల నొంది తిరిగి వచ్చిన వారు ఇశ్రాయేలీయుల దేవునికి దహన బలులు అర్పించిరి. ఇశ్రాయేలీయులందరి కొరకు 12 ఎడ్లను, 96 పొట్టేళ్లను, 77 గొర్రె పిల్లలను, పాప పరిహారార్థ బలిగా 12 మేకపోతులను తెచ్చి అన్నిటినీ దహన బలిగా యెహోవాకు అర్పించిరి. వారు రాజు యొక్క నిర్ణయములను రాజు యొక్క సేనాధిపతులకును నది ఇవతలనున్న అధికారులకును అప్పగించిన తరువాత వీరు జనులకును దేవుని మందిరపు పనికిని సహాయము చేసిరి. ఈ సంగతులు సమాప్తమైన తర్వాత పెద్దలు నా యొద్దకు వచ్చి ఇశ్రాయేలీయులను, యాజకులను, లేవీయులను, కనానీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, అమ్మోనీయులు, మోయాబీయులను, ఐగుప్తీయులు, అమోరీయులు అను దేశపు జనములలో నుండి తమ్మును తాము వేరుపరచుకొనక వారు చేయు అసహ్యమైన కార్యములను తామే చేయుచు వారి కుమార్తెలను పెండ్లి చేసుకొనుచు తమ కుమారులకును తీసుకొనుచు పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన తాము ఆ దేశపు జనులతో కలుసుకొనిన వారైరి. ఈ అపరాధము చేసిన వారిలో పెద్దలను అధికారులను నిజముగా ముఖ్యులై ఉండిరని చెప్పిరి. నేను ఈ సంగతి విని నా వస్త్రమును పై దుప్పటిని చింపుకుని నా తల వెంట్రుకలను నా గడ్డపు వెంట్రుకలను పెరికివేసుకుని విభ్రాంతిపడి కూర్చుంటిని. చెరపట్టబడిన అపరాధమును చూచి ఇశ్రాయేలీయుల దేవుని మాటకు భయపడిన వారందరూ నా యొద్దకు కూడి వచ్చిరి. నేను విభ్రాంతిపడి సాయంత్రపు అర్పణ వేళ వరకు కూర్చుంటిని. సాయంత్రపు అర్పణ వేళను శ్రమ తీరగా నేను లేచి నా వస్త్రమును పై దుప్పటిని చింపుకుని మోకాళ్ళ మీద పడి నా దేవుడైన యెహోవా తట్టు చేతులెత్తి, నా దేవా, నా దేవా, నా ముఖము నీ వైపు ఎత్తుకొనుటకు సిగ్గుపడి ఖిన్నుడనై ఉన్నాను. మా దోషములు మా తలలకు పైగా హెచ్చియున్నవి. మా అపరాధము ఆకాశమంత ఎత్తుగా పెరిగి ఉన్నది. మా పితరుల దినములు మొదలుకొని నేటి వరకు మేము మిక్కిలి అపరాధులము. మా దోషములను బట్టి మేమును మా రాజులను మా యాజకులను అన్యదేశముల రాజుల వశమునకును ఖడ్గమునకును చెరకును దోపునకును నేటి దినమున ఉన్నట్లు అప్పగింపబడుట చేత మిగుల సిగ్గు నొందిన వారమైతిమి. అయితే ఇప్పుడు మా దేవుడు మా నేత్రములను వెలిగించి మా దాస్యంలో మమ్మను కొంచెము తెప్పరిల్లజేయునట్లుగాను, మాలో ఒక శేషము ఉండనిచ్చినట్లుగాను, తన పరిశుద్ధ స్థలమందు మమ్మను స్థిరపరచునట్లుగాను మా దేవుడైన యెహోవా కొంత మట్టుకు మా ఎడల దయచూపి ఉన్నాడు. నిజముగా మేము దాసులమైతిమి. అయితే మా దేవుడు అయిన నీవు మా దాస్యంలో మమ్మను విడువక పారసీక దేశపు రాజుల ఎదుట మాకు దయ కనుపరిచి మేము తెప్పరిల్లునట్లుగా మా దేవుని మందిరమును నిలిపి దాని పాడైన స్థలములను తిరిగి బాగు చేయుటకును యూదా దేశమందును యెరూషలేము పట్టణమందును మాకు ఒక ఆశ్రయమునిచ్చుటకును కృప చూపించితివి. మా దేవా, ఇంత కృప నొందిన తర్వాత మేమేమి చెప్పగలము? నిజముగా ప్రవక్తలైన నీ దాసుల ద్వారా నీవిచ్చిన ఆజ్ఞలను మేము అనుసరింపకపోతిమి కదా. వారు మీరు స్వతంత్రించుకొనబోవు దేశము దాని నివాసుల అపవిత్రత చేతను వారు చేయు అసహ్యమైన వాటి చేతను అపవిత్రమాయను. వారు జరిగించిన అసహ్యమైన వాటి చేత ఆ దేశము నలుదిక్కులా నిండినదాయను. కాబట్టి మీరు మీ కుమార్తెలను వారి కుమారులకు ఇయ్యకుడి, వారి కుమార్తెలను మీ కుమారుల కొరకు పుచ్చుకొనకుడి. మరియు వారికి క్షేమ భాగ్యములు కలగవలెనని మీరు ఎన్నటికి కోరకుండిన ఎడల మీరు బలముగా నుండి ఆ దేశం యొక్క సుఖమును అనుభవించి మీ పిల్లలకు నిత్య స్వాస్థ్యముగా దాన్ని అప్పగించెదరని చెప్పిరి. అయితే మా దుష్క్రియలను బట్టి మా గొప్ప అపరాధములను బట్టి ఈ శ్రమలన్నీ మా మీదకి వచ్చిన తరువాత మా దేవుడివైన నీవు మా దోషములకు రావాల్సిన శిక్షలో కొంచెమే మా మీద ఉంచి మాకు ఈ విధముగా విడుదల కలగజేయగా మేము నీ ఆజ్ఞలను మీరి ఈ అసహ్య కార్యములను జరిగించిన జనులతో సంబంధములు చేసుకొనిన ఎడల మేము నాశనమగు వరకు శేషమైనను లేకుండునట్లును తప్పించుకొనుటకు సాధనమైనను లేకుండునట్లును నీవు కోపపడుదువు గదా. యెహోవా, ఇశ్రాయేలీల దేవా, నీవు నీతిమంతుడివై ఉన్నావు. అందువలననే నేటి దినమున ఉన్నట్లుగా మేము శేషించి నిలుచుచున్నాము. చిత్తగించుము, మేము నీ సన్నిధిని అపరాధములు గనుక నీ సన్నిధిని నిలుచుటకు అర్హులము కామని ప్రార్థన చేసితిని. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి నాయన, నీకే స్తుతులు ప్రభా. నువ్వు గొప్ప గొప్ప దేవుడవు, నువ్వు నీతిమంతుడవు ప్రభా. అయ్యా తండ్రి, నీ ప్రేమ గొప్పది నాయన, నీ దయా కనికరములు గొప్పవి ప్రభా. అయ్యా తండ్రి, నా కొరకు మా కొరకు ప్రాణము పెట్టి ప్రభా, రక్తము చిందించి పాతాళ వేదనలు అనుభవించి మూడవ దినమును తిరిగి లేచి అయ్యా మమ్మల్ని క్షమిస్తూ ప్రభా నాయన, మీ నీతిని మాకిచ్చి మా పాపముల్ని మీద వేసుకొనిచున్న దేవుడవు తండ్రి. నీ వంటి వారు ఎవరూ లేరు ప్రభా, నీ వంటి దేవుడు ఎవరూ లేరు తండ్రి. నీ కృప కొరకు, నీ దయ కొరకు, నీ ప్రేమ కొరకు, నీ సన్నిధి కాంతి కొరకు మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా మా అపరాధములు, మా పాపములు అయ్యా తెలిసి తెలియక ఎన్నో మాటలు, పాపములు అయ్యా తలంపుల ద్వారా, ఆలోచనల ద్వారా, చేతల ద్వారా, నడతల ద్వారా అయ్యా తండ్రి తెలిసి తెలియక చేసిన ప్రతి అపరాధమును మావి మా కుటుంబములవి దయతో క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా మాలో ఇంకనూ నాయన మారు మనసు దయచేయండి, పశ్చాత్తాపము దయచేయండి, రాతి గుండెను మాలో నుంచి తీసివేసి మాంసం హృదయాన్ని దయచేయండి ప్రభా. అయ్యా నీ హృదయమును అర్థం చేసుకునే కృపను మాకు అనుగ్రహించండి. నీ చిత్తానుసారులుగా, నీ హృదయానుసారులుగా, నీకు సాక్షులుగా, నీ నామమును పైకెత్తువారుగా ప్రభా మమ్మల్ని బలపరిచి వాడుకోండి ప్రభా. అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా ఏ ఒక్క ఆత్మ నశించిపోవటానికి వీల్లేదు నాయన. నీ కృపను విస్తరింపచేయండి నాయన, నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయండి ప్రభా తండ్రి. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు. అయ్యా తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రత్యేకించి మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాను ప్రభా. అయ్యా వారికి ఏ సమస్యలు, ఏ ఇరుకులు, ఏ ఇబ్బందుల్లో ఉన్నారు వారందరికీ గొప్ప విడుదల కలుగునుగాక. బలహీనంగా ఉన్న వారిని బలపరచండి. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా ఎవరు బలహీన స్థితిలో ఉన్నారో వారందరినీ బలపరచమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని నీ రూపులోకి మీరు మార్చండి నాయన. ఇంకనూ నాయన మాలో రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ ప్రార్థనాత్మను మాపై కుమ్మరించండి, విజ్ఞాపనాత్మను పరిశుద్ధాత్మను అయా బలముగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు. ఆత్మానుసారులుగా అయా జీవించే కృపను మాకు దయచేయండి. శరీర క్రియలు మాలో లయపరచండి ప్రభా. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు. అయ్యా మా పట్టణాలను, మా ప్రాంతాలను, అయ్యా మా సంఘాలను, మా దైవజనులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రభువానికి వందనాలు స్తోత్రాలు. అయ్యా ధైర్యముతో వాక్యమును బోధించి అనుకూల సమయములను మీరు వారికి అనుగ్రహించండి. అడుగుపెట్టిన ప్రతి స్థలములోని బలమైన అభిషేకముతో వాడుకోండి ప్రభువా. రాకపోకల్లోని కాపుదలుంచి వాడుకోండి నాయన. అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా తండ్రి నాయన నీకే గొప్ప దేవుడా నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఇంకో ప్రత్యేకించి నాయన ఇగో ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలను, భారతదేశమును నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. ఇదిగో తండ్రి ఈ దినం నాయన ఇగో రిజల్ట్స్ రానే ఉండగా ప్రభా నాయన నీ చిత్తానికి అప్పచెప్పుకుంటున్నాం ప్రభా తండ్రి. రానున్న 5 సంవత్సరాలు మంచి పరిపాలన మాకు దయచేయ నాయన. అయ్యా తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు. శాంతి సమాధానములతో అయా దేశము ఉండునట్లు అయ్యా నీ కృపను అనుగ్రహించండి ప్రభా తండ్రి. అయ్యా రానున్న 5 సంవత్సరాలు మంచి పరిపాలన చేసి అయ్యా నీ చిత్తమును నెరవేర్చే నాయన మంచి గవర్నమెంట్ను మాకు అనుగ్రహించండి ప్రభా. రాజులను నియమించేది నీవే నాయన, అధికారులను నియమించేది నీవే ప్రభా. అయ్యా తండ్రి నాయన నీ ఆజ్ఞ లేకుండా ఎవ్వరూ ప్రభా నాయన అయ్యా గద్దెనెక్కలేరు ప్రభా తండ్రి నాయన. అయ్యా మీరే కృప చూపి నాయన మంచి అధికారులను, మంచి నాయకులను మాకు అనుగ్రహించమని అయ్యా తండ్రి ఈ దినం రిజల్ట్ ద్వారా గొప్ప అయ్యా నాయన గొప్ప ఉజ్జీవము మా దేశంలో మేము చూచినట్లు నీ కృపను అనుగ్రహించమని అయ్యా ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇగో ప్రపంచ దేశాలన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. అయ్యా వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగును గాక తండ్రి. సమస్త మానవాళికి రక్షణ కలుగును గాక. సమస్త మానవాళికి నాయన సువార్త అందునట్లు ఇంకను సువార్థికులు లేపబడుదురుగాక. ప్రార్థించే ప్రార్థనా వీరులు, అపోస్తలులు, ప్రవక్తలు లేపబడుదురుగాక. నీ చిత్తము పరలోకంలో జరుగుచున్నట్లు భూమి అందంతటా జరుగునుగాక. నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాం. అయా ప్రతి కీడు నుండి నాయన, దుష్టుడు బారి నుండి మమ్మల్ని తప్పించమని, అయ్యా ఈ దినమంతా మమ్మల్ని మేము నీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ, అయ్యా ఈ రోజంతా నాయన ఎక్కడ అల్లర్లు, గొడవలు, కొట్లాట్లు జరగకుండా నాయన అయ్యా మీరే కృప చూపి, అయ్యా నాయన మీరే ఈ దేశంపై జాలిపడమని ప్రార్థిస్తూ, దేశ ప్రజలపై జాలిపడమని ప్రార్థిస్తూ, మా దేశాన్ని మీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.